నా పేరు శ్రీరామ్ రాజు, మల్లిపాడులో ఉంటాను. నేను ఏఎస్ఎన్ కాలేజీ ఆపోజిట్లో బెల్లంటీ దగ్గర సమోసా కొట్టు పెట్టాము. అక్కడ వర్క్ చేస్తాను. అక్కడ అరుణ్ అనే అతను పరిచయం అయ్యాడు. మామూలు వస్తూ ఉంటాడు టీ తాగటానికి. అలా పరిచయం మీద నన్ను దింపు తమ్ముడు అంటే ఇక్కడ దాకా తీసుకుని వెళ్ళి డైమండ్ మన గాంధీ చౌక్లో అక్కడ దించాను బార్ షాప్ దగ్గర. తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయి మా పాపని స్కూల్ నుంచి ఇంట్లో వదిలిపెట్టాను. వదిలిపెట్టి వస్తుంటే ఫోన్ చేసి ఎక్కడరా ఎక్కడరా నువ్వు ఎక్కడున్నావు అన్నాడు. నా నేను పాపను వదిలిపెట్టి చికెన్ తీసుకొని వస్తున్నానన్నా ఇంటి దగ్గర నుంచి షాప్కి అన్నాను. నువ్వు అర్జెంటుగా ఐదు నిమిషాల్లో వస్తున్నావా రావట్లేదా అన్నాడు. వస్తున్నాను అన్నా అన్నాను. వచ్చాను. వచ్చిన తర్వాత నేను గాంధీ చౌక్లో నా షాప్ దగ్గరికి వచ్చాను. మైత్రి హాస్పిటల్ దగ్గర షాపు, రెండు షాపులు ఉన్నాయి. మైత్రి హాస్పిటల్ దగ్గరికి వచ్చాను. వస్తే వచ్చాడు. షాప్ దగ్గరికి ఫోన్ చేసి వచ్చాను అన్నా అన్నాను. వచ్చాడు. వచ్చి నన్ను దింపరా అన్నాడు. కాదన్నా నేను వర్క్లో ఉన్నానన్నా, పనిలో ఉన్నా ఇప్పుడు దింపడం కుదరదన్నా అన్నాను. ఇప్పుడే దింపుతూ రారా అన్నాడు. తీసుకెళ్ళాడు నన్ను. పాత గవర్నమెంట్ హాస్పిటల్ పక్క సందు, అక్కడ ఎదురు సందు, ఆ బాత్రూమ్స్ ఉన్నాయి, దాని ఎదురు సందు ఉంది. ఆ సందులో తీసుకెళ్ళి నా కొడక నువ్వు నన్ను దింపమంటే ఎందుకు దింపవు, ఎదురు సమాధానం చెబుతున్నావు, నేను ఎక్కితే ఎక్కడ తీసుకెళ్లాలన్నా అని సమాధానమే రావాలి, వేరే సమాధానం రాకూడదు నీకు అని కొట్టి తాళంకి పెట్టి చెవిలో పొడి చేసి అలా అరుణ్ అరుణ్ అనే అతను అలా ఇక్కడ ఐతన్ నగర్ అతను అరుణ్ అనే అతను ఇక్కడ చెవిలో గుచ్చేసి అలా పడితే అలా మొత్తం కొట్టేసి గుద్దేసి నా కొడక నీకు ఎవరు వస్తారు నీ వెనకాల, ఎవరు చేస్తారు నీకు అని చెప్పాడు. చెప్పి వెంబడిన స్పాట్లో ఎవరో సిఐ గారికో ఎవరికో ఫోన్ చేసి ఆయన కూడా ఫోన్ చేస్తున్నాను, నేను కొట్టాను నిన్ను, ఏం చేసుకుంటావు చేసుకో ఆయన కూడా చెప్పాడు. ఇలా కొట్టాను వాడిని, ఇలా చేశాను, వీడియో కాల్ చేయమంటా వాడు చూపిమంటావా వాడిని అని అడిగాడు. ఇక ఆయన ఏమో ఒక రెస్పాన్స్ అవ్వలేదు, పెట్టేసేసాడు. తర్వాత కత్తి తీసుకొని బెదిరించాడు. నువ్వు మటుకు ఏడ చెప్తే మటుకు నిన్ను చంపేస్తాను, ఒకవేళ కేసు పెట్టుకున్నా కానీ పెట్టుకో, నేను మూడు నెలల్లో బయటకు వస్తాను, తర్వాత నేను చంపేస్తాను, నీ టార్చర్ మా టార్చర్ చూపిస్తాను అన్నాడు. తీసుకెళ్ళాడు. తీసుకొచ్చి నన్ను చాకల చెరువు దగ్గర అక్కడ బట్టల షాప్, ఎంకే బట్టల షాప్ దగ్గర తీసుకెళ్ళాడు. నేను కండవా కప్పుకొని వెనకాల బండి మీద కూర్చున్నాను. ఆడకొచ్చి నాకు షర్ట్ తీసుకొని షర్టు ఆ బట్టలు మొత్తం పక్కన పెట్టించేసి వేరే షర్ట్ వేయించి ఆడ నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి బార్ షాప్ తీసుకెళ్ళాడు. మళ్ళీ ఈ విషయం ఎవరైనా చెప్తే వాడికి నేను చంపేస్తాను, నీకు మామూలుగా ఉండదురా, ఇప్పుడే చెప్తున్నాను జాగ్రత్త, నీకు ఈ విషయం రిపీట్ అయితే మటుకు నీకు మామూలుగా ఉండదని వార్నింగ్ ఇచ్చాడు. సరే అన్న నేను వెళ్ళిపోతున్నాను అన్న, చర్చికి వెళ్ళాలన్నా అని చెప్పేసి వచ్చేసాను. ఇది జరిగింది.